ఇప్పుడు ఇంకొక కొత్త టెక్నిక్ ఒకటి నేను రీసెంట్గా ఫ్రెండ్స్ ద్వారా విన్నాను. వాళ్ళే పందెం కడతారు, ఇదిగో దీంట్లో ఇదిగో ఇదిగో మీరు ఇదిగో ఇన్ని ఇన్ని సీట్ల కంటే వీళ్ళకి ఎక్కువ రావు, నేను మీరు రూపాయికి నేను రెండు రూపాయలు ఇస్తాను.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే రహస్యంగా మళ్ళీ వెళ్ళి బినామీల ద్వారా అదర్ సైడు మళ్ళీ పందాలు కడతారు.
బా, కరెక్ట్గా నేను ఇదే విన్నాను సార్.
ఈ విధంగా చేసి అంటే లూటీ చేయటం, మైండ్ గేమ్ ఆడి లూటీ చేసి వీళ్ళు ఎన్నికల్లో ఏవైతే పోగొట్టుకున్నారో డబ్బుని, ఆ ఎంటైర్ డబ్బుని కొందరు ఏజెంట్ల ద్వారా వాళ్ళు సంపాదించడానికి ప్లాన్ చేసి మొత్తానికి
ఎస్. టీడీపీ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్. టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ తన బినామీల ద్వారా ఏడుగురి ద్వారా, ఆయనేమో వచ్చేదేమో కూటమి అని ప్రచారం చేసుకుంటూ ఏడుగురి ద్వారా ఒక్కొక్కరు పది కోట్ల రూపాయల లెక్కన డెబ్బై కోట్ల రూపాయలు బెట్టింగ్ వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని పెట్టించారంట. ఏంటని వాళ్ళు అడిగితే, అతని దగ్గర ఉన్న ఎవరితో పెట్టించారో వాళ్ళు అడిగితే, మనం ఎలాగూ పోతాము, ఖర్చు పెట్టిన డబ్బులు తిరిగి రావాలంటే వైఎస్ఆర్సీపీ మీదనే పెట్టాలి అని అన్నారు.
అది కరెక్టే. ఇంకొక సమాచారం ఏంటంటే అతి ఆయనకి అతి దగ్గరగా ఉన్న వాళ్ళు సార్ మనం ఇచ్చినటువంటి ప్రామిసెస్ అన్నిటికీ ఇప్పుడు జగన్ ఇచ్చినటువంటి
ఇప్పుడు ఈ ఈ ప్రచారం అంతా, ఈ ఇది టీడీపీ కూటమి గెలుస్తుందనే ప్రచారం అంతా కేవలం బెట్టింగ్ల కోసమేనా?
బెట్టి బెట్టింగ్ల కోసమే ఇది, ఇది పక్కా బెట్టింగ్ల కోసం.
కేవలం బెట్టింగ్లేనా?
నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి.
ఓకే.